హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తుంది ఏవిఆర్ మిషన్స్. ఈ వీడియోలో మీకు కనపడే మిషన్స్ వచ్చేసి పేపర్ ప్లేట్ మిషన్స్. ఈ మిషన్స్లో పేపర్ ప్లేట్స్ని తయారు చేసుకోవచ్చు. మీరు ఈ ప్లేట్స్ని తయారు చేసే బిజినెస్ చేయాలి అనుకుంటే మా దగ్గర ఇలాంటి మిషన్స్ ఇరవై రెండు మోడల్స్ ఉన్నాయి. ఇందులో మీరు మీకు నచ్చిన మోడల్ని సెలెక్ట్ చేసుకొని తీసుకోవచ్చు. ఈ ప్లేట్ తయారు చేయడానికి కావాల్సిన రా మెటీరియల్ కూడా మా దగ్గరే దొరుకుతుంది. ఈ మిషన్లో ఈ రా మెటీరియల్ నుంచి మీరు ప్లేట్స్ని తయారు చేసి మీ చుట్టుపక్కల ఉన్న షాప్స్లో మార్కెటింగ్ చేసుకోవాలి. ఈ మిషన్స్ ప్రైస్ వచ్చేసి యాభై వేల నుంచి ఉంటాయి. ఇందులో ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి. స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీ థౌజండ్ అనమాట. ఈ బిజినెస్ని మూడు రకాల వారు చేసుకోవచ్చు. టైప్ నెంబర్ వన్, ఒకవేళ మీరు జాబ్ చేస్తున్నట్టయితే మీ జాబ్ చేస్తూనే మీ ఇంట్లో వాళ్ళతో ఇది చేయించి చేసుకోవచ్చు. టైప్ నెంబర్ టూ, మీరు కొంచెం ఫుల్ టైం చేద్దాం అనుకుంటే మీరు ఒక రెండు మూడు మిషన్స్ పెట్టుకొని ఫుల్ టైమ్గా కూడా దీన్ని చేసుకోవచ్చు, ఒక షట్టర్ ఏదైనా రెంట్కి తీసుకొని. టైప్ నెంబర్ త్రీ, మీరు ఒకవేళ దీన్ని ఇండస్ట్రీ లాగా పెట్టాలనుకుంటే ఇంకొంచెం ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ పెట్టుకొని పెద్ద మొత్తంలో కూడా చేయొచ్చు. ఇప్పుడు ఈ మూడు రకాల వారు ఎలా చేసుకోవచ్చు అనేది ఇంకొంచెం డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ టైప్ ఏం చెప్పాను, జాబ్ చేసేవాళ్ళు. అంటే మీరు ఒకవేళ మీ జాబ్ చేస్తూ ఉంటే ఆ జాబ్ చేస్తూనే మీ ఇంట్లో లేడీస్ కనుక ఒకవేళ హౌస్ వైఫ్స్ అయితే మీరు మీ ఇంట్లో వాళ్ళతో ఈ ప్లేట్స్ అనేది మ్యానుఫ్యాక్చరింగ్ తయారు చేయించి మీ జాబ్ నుంచి వచ్చిన తర్వాత రోజు ఒక టూ అవర్స్ అట్లా మార్కెటింగ్ చేసుకోవచ్చు. ఆ మార్కెటింగ్ కూడా మీరు కొన్ని షాప్స్ దొరికే వరకే చేసుకోవాల్సి వస్తుంది. వన్స్ కొన్ని షాప్స్ అనేవి మీకు ఫిక్స్ అయిన తర్వాత రోజు అంత మార్కెటింగ్ చేయాల్సిన అవసరం ఉండదు. ఇలా చేసుకోవాలి అంటే మీకు ఒక లక్ష నుంచి లక్ష ఇరవై లక్ష ముప్పై వేల వరకు పెట్టుబడి ఉంటే సరిపోతుంది. యావరేజ్గా నెలకు ఒక ఇరవై నుంచి ముప్పై వేల వరకు సంపాదించుకోవచ్చు. అంటే మీ జాబ్ చేసుకుంటూనే ఇది ఒక ఎక్స్ట్రా ఇన్కమ్లా వర్క్ అవుతుంది. ఈ ప్లేట్స్ అనేవి మీరు తయారు చేసుకుంటూనే వీటితో పాటు మిగతా ఐటమ్స్ అంటే పేపర్ కప్స్, వాటర్ గ్లాసెస్ లాంటి మిగతా ఐటమ్స్ మా చుట్టుపక్కల ఉన్న మ్యానుఫ్యాక్చర్స్ దగ్గర ఐటమ్స్ కొనుక్కొని మీరు తయారు చేసే ప్లేట్స్తో పాటు ఇవి కూడా అమ్ముకోవచ్చు. అన్ని ఐటమ్స్ మనమే తయారు చేయాలంటే వీలు కాదు కాబట్టి ఇలా చేస్తే ఇన్వెస్ట్మెంట్ అండ్ రిస్క్ రెండు కొంచెం తక్కువగా ఉంటాయి. టైప్ నెంబర్ టూ, మీరు ఒకవేళ దీన్ని ఫుల్ టైమ్గా చేద్దామనుకుంటే ఒక రెండు నుంచి మూడు లక్షల వరకు పెట్టుబడి పెట్టుకొని ఒక రెండు మూడు మోడల్స్ మిషన్స్ పెట్టుకొని different different types of plates తయారు చేసుకుంటూ చేసుకోవచ్చు. ఇలా చేసుకుంటే నెలకు ఒక యాభై నుంచి అరవై వేల వరకు చేసుకోవచ్చు. ఈ క్యాల్కులేషన్స్ అనేవి నేను నార్మల్గా సీజన్ లేనప్పటి గురించి చెప్తున్నాను. సీజన్ ఉంటే ఇంకాస్త ఎక్కువ చేసుకునే అవకాశం ఉంటుంది. సీజన్ అంటే నార్మల్గా ముహూర్తాలు, పెళ్ళిళ్ళు ఇవన్నీ ఉంటాయి కదా, దాన్ని సీజన్ అంటారు. అలాంటి టైంలో ఇంకాస్త ఎక్కువే సంపాదించుకునే అవకాశం ఉంటుంది.
టైప్ నెంబర్ త్రీ, మీరు ఇంకా దీన్ని పెద్ద మొత్తంలో చేద్దాం అనుకుంటున్నారు, అంటే ఒక ఇండస్ట్రీ లాగా సెటప్ చేయాలనుకుంటున్నారు. అలా అయితే మీరు జనరల్గా ఒక వెహికల్ పెట్టుకొని ఎక్కువ ప్రొడక్షన్ చేసి డిస్ట్రిక్ట్స్లో ఉన్న డిస్పోజబుల్ షాప్స్లో కూడా అమ్ముకోవచ్చు. అలా చేయాలంటే ఇన్వెస్ట్మెంట్ కొంచెం ఎక్కువ అవుతుంది. అంటే ఒక పది లక్షల వరకు ఇన్వెస్ట్మెంట్ పెట్టుకొని కూడా ఇందులో చేయొచ్చు. నెలకు ఒక లక్ష నుంచి లక్షన్నర వరకు కూడా సంపాదించుకోవచ్చు. అంటే ఇంట్లో పెట్టుకొని చేసుకునే వాళ్ళు వాళ్ళ చుట్టుపక్కల ఉన్న కిరాణా షాప్స్లో అలా చేసుకుంటారు. టైప్ నెంబర్ టూ వాళ్ళు అంటే కొంచెం ఫుల్ టైమ్గా చేసుకున్న వాళ్ళు ఏంటంటే కొంచెం హోల్సేల్ షాప్స్ అవి పట్టుకొని మార్కెటింగ్ చేసుకుంటారు. ఇండస్ట్రీ టైప్ అంటే టైప్ నెంబర్ త్రీలో చెప్పాను కదా, చాలా పెద్ద మొత్తంలో చేద్దాం అనుకున్న వాళ్ళు ఏంటంటే నార్మల్గా వాళ్ళవే వెహికల్స్ ఉంటాయి కాబట్టి చుట్టుపక్కల ఉన్న డిస్ట్రిక్ట్స్లో బార్డర్స్లో వెళ్ళి డైరెక్ట్ డిస్పోజబుల్ షాప్స్ ఉంటాయి, పెద్ద పెద్ద షాప్స్, ఆ షాప్స్లో వేసేస్తారు.
మీరు ఈ బిజినెస్ గురించి ఇంకా డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే కింద కనపడే మా నెంబర్స్కి కాల్ చేయొచ్చు, లేదా వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేస్తే మీకు అన్ని డీటెయిల్స్, అంటే ఎన్ని మోడల్స్ ఉన్నాయి, ఆ మోడల్స్ ప్రైజెస్ ఏంటి, ఉన్న మోడల్స్లో ఏ మోడల్ సెలెక్ట్ చేసుకోవాలి, రా మెటీరియల్ ఏ రేట్కి దొరుకుతుంది, ప్లేట్ని తయారు చేసి ఏ రేట్కి అమ్మాలి, ఇలాంటి డీటెయిల్స్ అన్నీ మీకు వాట్సాప్లో పంపిస్తాము.